మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అంటే తెలంగాణ ప్రజల గర్వం. కోట్లాది మంది భక్తులు భక్తితో అక్కడికి వస్తారు. అదే సమయంలో జీవనోపాధి కోసం వేలాది మంది చిరు వ్యాపారులు కూడా వస్తారు. రెండు మూడు రోజులు కష్టపడి సంపాదించిన డబ్బుతో కుటుంబాన్ని పోషించుకోవాలనే చిన్న ఆశతో వాళ్ళు అక్కడికి చేరుకుంటారు. కానీ ఇప్పుడు ఒక ప్రశ్న మన ముందు నిలుస్తోంది. ఈ పేద వ్యాపారులే ఎందుకు వ్యూస్ ఆకలికి బలవుతున్నారు? వాళ్ల బతుకుతో ఆడుకోవటం ఎంతవరకు న్యాయం? ఇటీవల మేడారంలో ఒక కోవా బన్స్ వ్యాపారిని కెమెరాల ముందు నిలబెట్టి ప్రశ్నించారు. ఎక్స్పైరీ డేట్ లేదని, ప్యాకింగ్ లేదని, పాడైన ఫుడ్ అమ్ముతున్నాడని ఆరోపించారు. కానీ నిజంగా అడుగుదాం, జాతరలలో అమ్మే స్వీట్లకు ఎప్పుడైనా ప్యాకింగ్ డేట్ ఉంటుందా? ఒకటి రెండు రోజుల్లోనే అమ్ముడుపోయే వాటికి డేట్లు పెట్టడం సాధ్యమా? ఈ విషయం మనందరికీ తెలిసిందే కదా. అయినా ఎందుకు ఆ పేదవాడినే నేరస్తుడిలా నిలబెట్టారు? అతను మేము రోజూ తాజాగానే చేస్తామని చెప్పాడు. పాడైతే అమ్మం అని చెప్పాడు. అయినా ఎందుకు అతని మాటలు వినలేదు? ఎందుకు చుట్టూ చేరి ప్రశ్నల వర్షం కురిపించారు? అతని కళ్ళల్లో భయం కనిపించలేదా? అతని గొంతులో వణుకు వినిపించలేదా? లేక మనకు మానవత్వం కన్నా వ్యూస్ ఎక్కువగా కావాలా? అతను బంతింటూ నేను బతకడానికి వచ్చిన మేడం అన్నాడు. ఆ మాటలో ఎంత బాధ ఉందో మనం అర్థం చేసుకున్నామా? ఒక మనిషి తన నిజాయితీని నిరూపించుకోవటానికి కెమెరాల ముందు ఆహారం తినాల్సిన పరిస్థితి రావడం మన సమాజానికి గర్వకారణమా? ఇది జర్నలిజమా లేక బహిరంగ అవమానమా? ఇక్కడ ఇంకో ప్రశ్న ఉంది. మనం రోజూ తినే ఫుడ్లలో ఎంతో కల్తీ జరుగుతోంది. పెద్ద హోటల్స్లలో, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో, ప్యాకేజ్డ్ ఫుడ్స్ లలో జరుగుతున్న అక్రమాలపై ఎప్పుడైనా ఇలాగే ప్రశ్నించామా? పెద్ద కంపెనీల దగ్గరకు వెళ్లి ఇంత ధైర్యంగా మైకు పెట్టామా? లేక ఆ దమ్ము చిన్న వ్యాపారుల దగ్గరే చూపిస్తామా? ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ఈ ఘటనకు మతరంగు కూడా పులిమారు. అతను ముస్లిం కాబట్టి హిందూ జాతరలో కల్తీ చేస్తున్నాడన్నట్టుగా చూపించారు. అసలు పొట్టకూటి కోసం వచ్చిన పేదవాడికి మతంతో ఏం సంబంధం? వ్యూస్ కోసం మనుషుల మధ్య చిచ్చు పెట్టడం ఎంత ప్రమాదకరమో మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఈ వీడియోకి పెద్ద పెద్ద టైటిల్స్ పెట్టారు. షాకింగ్, బాంబు న్యూస్ అంటూ ప్రచారం చేశారు. లక్షల్లో వ్యూస్ వచ్చాయి. కానీ ఒక్కసారి ఆలోచించండి, మనం చేసిన ప్రతి క్లిక్ ఒక మనిషి అవమానానికి కారణమైంది కాదా? మనం చేసిన ప్రతి షేర్ అతని బాధను మరింత పెంచింది కాదా? తప్పు వాళ్లదేనా, మనది కాదా? అదృష్టవశాత్తు ఈసారి కొంతమంది ప్రశ్నించారు. ఇది జర్నలిజం కాదు అన్నారు, ఇది వేధింపులు అన్నారు, కామెంట్లలో ఆగ్రహం వ్యక్తం చేశారు, ఛానల్స్ పై విమర్శలు చేశారు. కానీ ఇలాంటి ఘటనలు మళ్లీ జరగవని గ్యారంటీ ఏంటి? మనం మారకపోతే ఇవి ఆగుతాయా? మేడారం జాతరలో అసలు సమస్యలు లేవా? అధిక ధరలు లేవా? అక్రమ మద్యం లేదా? భక్తులకు సౌకర్యాల సంగతేంటి? ఇవన్నీ వదిలేసి ఒక పేదవాడిని టార్గెట్ చేయటం ఎంతవరకు న్యాయం? నిజమైన సమస్యల మీద మాట్లాడే ధైర్యం ఎందుకు రావడం లేదు? జర్నలిస్ట్ అంటే బాధ్యత, నిజాయితీ, మానవత్వం అనే విలువలు ఉండాలి. ఈ విలువలు మరిచిపోయినప్పుడు జర్నలిజం వ్యాపారంగా మారిపోతుంది. ఈ నేపథ్యంలో మనం కూడా ఒకసారి మనల్ని మనమే ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మరో అంశాన్ని కూడా సమాజం గమనించాల్సిన అవసరం ఉంది. ఆహార భద్రత అనేది ఒక చిరు వ్యాపారితో మాత్రమే సంబంధం ఉన్న విషయం కాదు. పెద్ద హోటళ్లు, రెస్టారెంట్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, ప్యాకేజ్డ్ ఫుడ్ కంపెనీల కార్యకలాపాలపై కూడా అదే స్థాయిలో పర్యవేక్షణ జరగాలి. కానీ అక్కడ జరిగే లోపాలపై పెద్దగా చర్చ జరగకపోవటం, చిన్న వ్యాపారులపై మాత్రమే దృష్టి పెట్టడం ఎంతవరకు సమంజసం అని ప్రశ్న తలెత్తుతోంది. పెద్ద హోటల్స్లు, రెస్టారెంట్లు నిర్వహించే వారిని కూడా అదే స్థాయిలో ప్రశ్నించండి, నిలదీయండి. అంతేకాని జీవనోపాధి కోసం కష్టపడే చిరు వ్యాపారులను టార్గెట్ చేయటం కరెక్ట్ కాదు. మీడియా వ్యవస్థపై కూడా ఈ ఘటన ఒక బాధ్యతను గుర్తు చేస్తోంది. ప్రజలకు సమాచారం ఇవ్వటం, అన్యాయాన్ని వెలుగులోకి తేవటం జర్నలిజం లక్ష్యం. కానీ వ్యక్తుల గౌరవాన్ని దెబ్బతీయటం, వారి బలహీనతలను కంటెంట్ గా మార్చటం జర్నలిజం పరిధిలోకి రాదు. ఈ గీతను దాటినప్పుడు మీడియా తన విశ్వసనీయతను కోల్పోతోంది. అలాగే ప్రజల పాత్ర కూడా ఇక్కడ కీలకమే. సోషల్ మీడియా వాడే ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఏ కంటెంట్ ను చూస్తున్నాం, ఏ కంటెంట్ ను ప్రోత్సహిస్తున్నాం, దాని ప్రభావం ఏమిటి అనే అంశాలపై ఆలోచించాల్సిన అవసరం ఉంది. చైతన్యంతో వ్యవహరించే ప్రేక్షకులే ఆరోగ్యకరమైన మీడియా సంస్కృతిని నిర్మించగలరు. ఈ ఘటన ద్వారా స్పష్టమయ్యేది ఒక్కటే, మేడారం జాతరలో జరిగిన ఈ వ్యవహారం ఒక వ్యక్తి సమస్య మాత్రమే కాదు. ఇది మన మీడియా విలువలు, సామాజిక బాధ్యత, మానవత్వంపై వేసిన ప్రశ్న. దీనికి సమాధానం ఒక వ్యక్తి నుంచి కాదు, సమాజం మొత్తం నుంచి రావాలి.